TDP పార్టీలో చేరిన విజయశాంతి. Vijayshanthi మాత్రం ఇప్పుడు ఎంత అద్భుతంగా TDP పార్టీలో చేరిపోయేసరికి వైఎస్ఆర్సీపీ నేతలందరూ కూడా ఒక్కసారిగా కంగుతిన్నారట. ఒక పక్క బీజేపీ రంగంలో ఎంతో అద్భుతంగా తను మాత్రం పూర్తిగా లీనమైపోయి ఆ పార్టీకి ప్రతి సానుకంగా పనిచేస్తూనే ఎంతో ఆలోచన పరంగా ఇప్పుడున్న పరిస్థితి అంతా కూడా గమనించి ఆమె ఆ పార్టీ నుంచి ఇప్పుడు ఏకంగా TDP పార్టీలోకి చేరిపోవడం చాలా చాలా సంతోషకరంగా ఉంది అంటూ అందరూ చెప్తూ ఉన్నారట. అయితే విజయశాంతి గురించి తెలిసిందే కదా, సినిమా రంగంలోనే ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంది. ఒక్క మాటలో చెప్పాలంటే లేడీ సూపర్ స్టార్గా, లేడీ అమితాబ్ బచ్చన్గా ఆమె మాత్రం ఎంతో మంచి గుర్తింపుని సంపాదించుకుంది. హీరోస్తో పాటు మొదటి స్థానంలో రెమ్యునరేషన్ తీసుకున్న హీరోయిన్లో మొదటి స్థానం తనదే అని చెప్పొచ్చు. అయితే మరి అలాంటి విజయశాంతి గారు ఏకంగా పిల్లల్ని కూడా కనకుండా రాజకీయ భవిష్యత్తు కోసమే ఎంతగా కష్టపడుతున్నారో తెలిసిందే కదా. ఒక్క మాటలో చెప్పాలంటే పిల్లల వల్ల రాజకీయ భవిష్యత్తు వెనక్కి తగ్గాల్సి వస్తుందేమో అని ఆలోచించి ఆమె రాజకీయ రంగానికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చిందంటే ఆమె ఏంటో, ఆమె యొక్క వ్యక్తిత్వం ఏంటో అర్థం చేసుకోవచ్చు. అయితే అలాంటి విజయశాంతి గారు ఇప్పుడు మాత్రం ఏపీ రాజకీయాలన్నీ కూడా ఎంతగానో పరిణంగా ఉన్న నేపథ్యంలో TDP పార్టీలో చేరిపోయారట. టీడీపీ ఇప్పటికే జనసేనతో పొత్తులు కలుపుకొని ఒక ముందస్తులో ఉండి అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ చేస్తున్నటువంటి అవినీతిని అడ్డుకోవాలని చూస్తున్న నేపథ్యం గమనించి వారితో పాటు నేను అన్యాయాన్ని ఎదుర్కొంటానంటూ ఇప్పుడు ఏకంగా TDP పార్టీలో చేరిపోయిందంటే విజయశాంతి. దీంతో ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.